చరిత్రను చెప్పడం తప్పు కాదు, చరిత్రను వక్రీకరించడం తప్పు. మేధావులు రాసినటువంటి చరిత్ర పుస్తకాల్లో నుండి వాస్తవాలను విశదీకరిస్తూ మాట్లాడడం మంచి పనే, అది చెడు అని ఎవరు అనరు. చరిత్రను చెప్పడం మంచిదే, కానీ చెప్తున్నాము, చరిత్ర బోధిస్తున్నాము అని ఆ నెపంతో, ఆ వంకతో అబద్ధాలు ప్రచారం చేయడం తప్పు ఇది. సో నేను ఓ 2-3 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు భారతీయ హైందవ మేధావులు రాసిన పుస్తకాల్లో నుండి పంచుకుంటాను మీతో. ఓ 2-3 ఇంపార్టెంట్ పాయింట్లు. మళ్ళీ చెప్తున్నా, మధ్యలో ఒకవేళ కనుక నేను ఏమైనా మాట్లాడితే అది నా అభిప్రాయమే అని చెప్తాను, కానీ టెక్స్ట్ చదివి విశదీకరించినప్పుడు మాత్రం చరిత్ర వాస్తవము అని మాత్రం మీరు అనుకోండి. ఇక్కడ ఏమంటున్నాడు, గిడుగు వెంకట రామమూర్తి పంతులు రాసిన పుస్తకం. ఎల్లప్పుడూ, ఇక్కడ టెక్స్ట్ చదువుతున్నాను, ఎల్లప్పుడూ బ్రాహ్మణుల మత గ్రంథాలు ప్రజలకు అందని మ్రాని పళ్ళే. మత గ్రంథాన్ని దేశ భాషల్లోకి అనువదించడానికి చేసిన ప్రతి ప్రయత్నాన్ని సనాతనులు మతద్రోహంగా పరిగణించి నిందించారు. చాలా పెద్ద మాట, చాలా పెద్ద వర్డ్, చాలా it's a very big word. మతద్రోహం అంట. అంటే మా మత గ్రంథాలు గుట్టుగా ఉన్నాయి, మా మత గ్రంథాలు మేము దాచాము, వాటికి మేము మాత్రమే విలువ ఇచ్చి మేము మాత్రమే చదువుకునేటట్టు, మేము మాత్రమే వినేటట్టు వాటిని ఒక సర్కిల్లో పెట్టాము, దాన్ని బయటకు ఎవరో తీయకూడదు అని చెప్పేసి వాళ్ళు పరమ పవిత్రంగా చూస్తూ మరెవరికి కూడా వాటిని అందకుండా చేసేసారు. ఎవరైనా వింటే చెవుల్లో సీసం పొయ్యాలి, చదివితే నాలుగు కొయ్యాలి, ఇలాంటి భయంకరమైనటువంటి శిక్షలు రూపొందించి ఆ మత గ్రంథాలను ఎవ్వరికి కూడా అందకుండా బిగించేశారు. ఒకవేళ అలాంటి గ్రంథాలను బయటకి గనక తీసి పబ్లిష్ చేస్తే, ప్రింట్ చేస్తే అదొక పెద్ద మత ద్రోహంగా దాన్ని పరిగణించారు. ఓకే, అందుకనే ఎల్లప్పుడూ బ్రాహ్మణుల మత గ్రంథాలు ప్రజలకు అందని మ్రాని పళ్ళే. మ్రాని పళ్ళు అంటే, మ్రాను అంటే చెట్టు, మ్రాని పళ్ళు అంటే చెట్టు మీద ఎక్కడో చిటారు కొమ్మ నుండి పళ్ళు అనమాట, అందకుండా ఉంటాయి.
ఎల్లప్పుడూ బ్రాహ్మణుల మత గ్రంథాలు ప్రజలకు అందరి మ్రాని పళ్ళే. మత గ్రంథాన్ని దేశ భాషల్లోకి అనువదించడానికి చేసిన ప్రతి ప్రయత్నాన్ని సనాతనులు మతద్రోహంగా పరిగణించి నిందించారు. మరి ఇప్పుడు మనం రామాయణం, మహాభారతం, భాగవతం లాంటి గ్రంథాలను చదువుకుంటున్నాం కదా, మరి అవి ఎప్పుడు వచ్చాయి? ఇది point. Let us check the facts. ఇదేంటి? ఇది ఒక ఓల్డ్ బుక్ అండోయ్. కొందరు పెద్దల్లో కూడా హిందూ మత జ్ఞానం ప్రజల్లో వెదజల్లాలని అభిప్రాయం కలిగింది. దీనికి ఒక కారణం ఉంది. మిషనరీలు అప్పుడప్పుడే తమ మత ప్రచారం ప్రారంభించారు. దీనిని అరికట్టాల్సి వచ్చింది. అందుచేత ఏమండి, భారత రామాయణాది గ్రంథస్థ విషయాలు అత్యుత్తించి సులభంగా ప్రజలకు అందజేయాలి అనే తలంపు కలిగింది దేశంలో. అంటే ఏంటండి అర్థమైంది ఓల్డ్ తెలుగు? కొందరు పెద్దల్లో అంటే మత పెద్దల్లో, హిందూ మత పెద్దల్లో హిందూ మత జ్ఞానం ప్రజల్లో వెదజల్లాలి అనే అభిప్రాయం కలిగింది. ఎప్పుడు? 19వ శతాబ్దంలో. దీనికి ఒక కారణం కూడా ఉంది. అప్పుడప్పుడు క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ ద్వారా బైబిల్స్ని విస్తృతంగా పంచిపెట్టడం, కరపత్రాల ద్వారా సువార్త ప్రకటించడం, వారికి ఉన్నటువంటి అత్యంత ఔన్నత్యం కలిగినటువంటి ప్రమాణాలు ప్రజలందరికీ కూడా బైబిల్ ప్రమాణాలు, క్రైస్తవ విశ్వాస ప్రమాణాలు ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టడం జరుగుతూ ఉన్న దరిమిలా హిందువులు కూడా కళ్ళు తెరిచారు. అరే, ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ దేవుడి గురించి మన భారతదేశంలో ప్రచారం చేస్తే మరి మన మత గ్రంథాలు ఎందుకు ప్రజలకు తీసుకురాకూడదు, ఎందుకు ప్రజలకి అందించకూడదని చెప్పేసి ఒక విప్లవం మొదలైంది. అందుచేత భారత రామాయణాది గ్రంథస్థ విషయాలు అత్యుత్తించి సులభంగా ప్రజలకు అందజేయాలని తలంపు కలిగింది దేశంలో. అంటే ప్రజలకి ఏదో అద్భుతమైనటువంటి విషయాలు, దైవికమైనటువంటి సూక్తులు బోధించి మోక్ష సిద్ధి ప్రసాదించాలి అనే యూనివర్సల్ భావాజాలము, మంచి ప్రేరణతో కూడినటువంటి పరోపకార భావాజాలంతో స్టార్ట్ చేయలేదు ఈ మత గ్రంథాల ప్రింటింగు, అందరికీ ఈ విషయాలు స్ప్రెడ్ చేయటం. క్రైస్తవ మిషనరీలు వాళ్ళ బైబిల్స్ పంచిపెట్టుకుంటున్నారు కాబట్టి వీళ్ళు స్టార్ట్ చేశారా?
అంటే అటుగా తరలిపోతున్నటువంటి ప్రజానీకాన్ని, ప్రజల్ని ఆపితే మంచిది. వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, మనం కూడా ప్రచారం చేద్దాం. వాళ్ళు గుళ్ళలోకి రమ్మంటున్నారు, మనం కూడా తలుపులు ఓపెన్ చేద్దాం. వాళ్ళు సోదర భావంతో అందరినీ కలుపుగోలుగా ఉంటున్నారు, మనం కూడా అందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకొద్దామని చెప్పేసి అప్పుడు వీళ్లలో మంచి భావాలు స్టార్ట్ అయ్యి, సంస్కరణ భావాలు స్టార్ట్ అయ్యి వారికి ఉన్నటువంటి మత గ్రంథాలను అన్నిటిని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి స్టార్ట్ చేశారు. అంతవరకు లేదు. క్రైస్తవ మిషనరీలు వచ్చిన తర్వాత ఈ భావాజాలం వీళ్ళకి స్టార్ట్ అయింది. అందరికీ కూడా మన మత గ్రంథాలు అందుబాటులోకి రావాలి అని చెప్పి. అప్పుడు ఏమవుతుంది, బైబిల్ చదివే వాళ్ళు ఇవి చదువుకుంటారు. చూసారా? అంటే తరలిపోతున్నటువంటి ప్రజానీకాన్ని, క్రైస్తవంలోకి వెళ్ళిపోతున్న ప్రజానీకాన్ని ఆపాలి కదా. ఇది ఇంకో పుస్తకం. మత ప్రచారమునకు సాధనములుగా పత్రికలు ప్రారంభించినది మిషనరీలే. ఈ విషయములో మార్గదర్శకులయ్యింది కూడా వీళ్ళే. వంగదేశములో, వంగదేశం అంటే ఏంటి? బెంగాల్. వంగదేశములో ప్రారంభించిన తత్వబోధిని వంటి పత్రికలు దేశ భాషా పత్రికలకు ఆదర్శవంతములైనవి. తత్వబోధిని అంట. తత్వబోధిని అంటే ఏంటి? ఈ రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం వాళ్ళు స్టార్ట్ చేసినాం అనుకుంటా. తత్వబోధన అంటే I think నాకు తెలిసి ఈ హిందూస్ స్టార్ట్ చేసిన పత్రికే. అయితే ఒకటి, ఆనాటి కాలంలో హిందూ